మేఘనా,
బా, ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తావురా?
లవ్ కుమారా? ఓరే బావా, పందెం కోట్లు మందుల స్టఫ్ కి భలేగా ఉంటాయి కదరా.
కేకుంటాయిరా, కుమ్మేచ్చు.
ఒరే బావా, నీ కోఆపరేషన్ కొంచెం కావాలరా ఈ సీన్ లో.
కోఆపరేషన్ ఇచ్చేస్తాను, కోఆపరేషన్. అబ్బో
రే నిన్ను నిన్ను
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్టాలా చెప్పాలండి?
ఏమైంది?
వాటిని తింటానంటాడండి. అరే కోడిగా పుట్టడమే నాకు చేసిన తప్పు. అనాధికారం నుంచి మానవ జాతిని మేల్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటానంటావా తింటానంటావా?
నేను ఎప్పుడు
మీరన్నా చెప్పండి, మీరన్నా చెప్పండి రాకేశుడికి తప్పని చెప్పండి. వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథలైపోతాయి కదండి.
దున్నపోతులా ఎదిగావు, సాటి జీవుల్ని చంపేస్తానంటావా? అసలు నీలాంటోని యానిమల్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
జైలా? తల్లి తప్పైపోయిందమ్మా, ఇంకోసారి అలాంటివి ఎప్పుడు చేయను.
చాలా thanks అండి, మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణులు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి.
It's okay, పదండి.
okay బాయ్. లేకరా.
అబ్బా ఒరే, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తా. మొక్కలేందే ముద్ద దిగదు కదా, మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకావు?
రే, పెట్టని పట్టాలంటే ముందు పుంజునేరేయాలరా.
మరి ఆ పెట్టకి ఏ లవర్ పుంజుంటేనో.
ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు, సెల్ ఫోన్ లో సొల్లెట్టం లేదు, నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లవర్ లేడరా. Thanks for cooperation రా బుచ్చి.
బాగుంది, కలర్ బాగుంది.
రే బావా, అటు చూడు,
బాగుంది కదే?
బాగుంది. ఏ పట్టుచీర ఇంకా బాగుంది.
అమ్మ నా లవ్. ఏంట్లో ఇక్కడేం చేస్తున్నావు?
I love you, I love you, I love you. ఈ మూడు వర్షన్స్ లో ఏది బాగుంది?
సెకండ్ వర్షన్ బాగుంది.
అదే వర్షంలో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి I love you చెప్పు.
అంటే అంత తొందర ఎందుకు లవ్?
పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగవు.
నడవాలంటే ముందు పాకాలి కదా.
నేను పరిగెడతాను.
తేడాలు వస్తే చంపేస్తారండి.
తెంపితే పుట్టేది పువ్వు, చంపితే పుట్టేది లవ్.
రైమింగ్
ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు.
తప్పదా?
నిన్ను తీసుకొచ్చింది ఎందుకు?
ఓకే, అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటే మరో చరిత్ర, ఒప్పుకోపోతే రక్త చరిత్ర.
పైనున్న పువ్వునే చూస్తున్నాడు, కిందన్న ముళ్ళుని చూడట్లేదు.
సరే ఓకే.
ఆ శారీ చాలా బాగుంది కదా?
హాయ్ హాయ్ హాయ్.
హాయ్.
ఏంటండి చీరలా?
కాదు, దుప్పట్లు.
ఏమండి మీకు చిన్న మాట చెప్పాలండి.
ఏంటి?
I love you.
నేను చంపేస్తా. ఏయ్, దానికి ప్రేమంటే ఎలర్జీ.
ఓ, తనకు ప్రేమ అంటే పడతానమాట. అంటే చెప్పింది నేను కదండి.
మరి
ఆ పూల తక్కువడు ఈ పువ్వు కూడా ఇమ్మన్నాడండి.
ఈ ప్రేమ గిమ అంటే నాకు పడవు. అయినా ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా?
అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నాడండి. పువ్వు ఇచ్చి పెంట్ హౌస్కి రమ్మన్నాడండి మిమ్మల్ని.
Take it, you so lucky.
అసలు వాణ్ణి.
ఏ శతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు, వదిలేవే.
అరే అలా ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారండి? ఇప్పుడు కానాన్ని వదిలేస్తే ఆడు ఇంకా రెచ్చిపోతాడు. ఆడు ఫేస్ చూడండి, పుచ్చిపోయిన పుచ్చకాయలాగా. ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకేం జోలికి వెళ్ళు.
అరే సీన్గా, నా కోసం ఎంత కష్టపడుతున్నారా? Great man.
వెళ్ళండి.
అమ్మాయి వస్తుంది, సైడ్ అయిపో.
ఏంటిది?
పువ్వు.
దేనికి?
లవ్.
నీకు పెరిగింది కొవ్వు.
లవ్
ఇదేంట్రా షాక్ ఇచ్చింది?
Don't worry love, రాపిడి లేందే రత్నం కూడా ప్రకాశించదు. ఈసారి నేను ప్లాన్ వేస్తాను కదా, మీరు వెళ్ళండి. గో. సినిమా సార్.
ఏంట్రా బాబు అలా చేసావు?
ఒక దెబ్బకి రెండు పిట్టలు. మేఘనాకి లవ్ మీద ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నాను. ఆ లవ్ కుమార్ గారు ధూళి తీర్చేశాను. ఇప్పుడు ఒక ఎజెండాతో మేఘనా లవ్ లో దింపాలి.
చాపు, అసలే ఇది రాజుగారి ఇల్లు, తేడాలు వస్తే దోళ తీర్చేస్తారు.
నిప్పిరికి. హలో రాజుగారు, మీరు పాల్గొనండి.
మీది పాల్గొలేనా?
నాది కాదండి, ఈడిది. ఈ కత్తి సీనుకి మేఘనాకి మధ్యలో ఎవడొచ్చినా పర్ర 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 కోసుకెళ్ళిపోతా. ఎలాగైనా పడగొట్టేయాలి.
ఏమైంది?
ఎంత వెతికినా దొరకలేనా?
మాట అన్నా ఉంటే చంపేస్తా.
ఎందుకైనా మంచిదని జైలుకెళ్ళి ఎంక్వైరీ చేసిన ప్రతి నెల ములాఖాత్ కూడా అన్వర్ అంటానా దుర్గాదాస్ని కలుస్తుండంట.
అన్వర్ కాడా?
అవునా?
వెళ్ళు, మాట వేసి మరి పట్టుకోవాడు దొరికితే చాలరా. మన మీద పడిగితే పాము కాస్త మన పాదాల దగ్గర పడ ఉంటుంది. అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా. వెళ్ళు.
పాలకలు సీన్ గారు కొడుకువా నువ్వు?
సడన్ గా ఈ గేమ్ పెట్టామేంట్రా?
రేయ్, అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చితే అంత తొందరగా అలా మనుషులకు దూసుకెళ్ళిపోవచ్చురా. ఇదంతా స్కీము. ఇప్పుడు చూడు, మేఘనాన్ని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలను పుట్టిస్తా. దీనికి నీకు ఆపరేషన్ కావాలరా?
కోఆపరేషన్? ఈ ఆటకు నాకు సంబంధం లేదు.
దొంగ కాదండి, లవ్ కుమార్ని ప్రేమ కోసం పుట్టాను. మీరు వదలకపోతే చచ్చిపోతారు బాబు.
కుమారా? అయ్ బాబోయ్.
కొండచిలువ కప్ప పిల్ల పెట్టినట్టు పట్టేసింది. అర్జెంట్ గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆర్ఎక్స్ రికార్డు ఉంది, ఆ ప్యాకేజ్ లోనే ఇదంతా సెట్ అవుతుంది.
లవ్ కుమార్ is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
మా తమ్ముడు వస్తున్నాడే.
అయ్యో మీరు
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి.
నమస్కారం.
ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఆటలాడుతున్నారు.
దొంగే హీరో అని ఆట ఆడుతున్నామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
చూడు, బేసిక్ గా ఇవన్నీ నాకు అలవాట్లేదు, కానీ అడుగుతున్నా కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be careful.
Okay.
కత్తి ఇంతేనా? ఎవరు కొట్టారో చెప్తే నేను విన్నారు అంతే కదా?
అంతే అంతే.
ఓ my God, start చేయండి. ఏ నువ్వే కదా?
కాదండి, కత్తిని చంపేశాడు.
నేనేనండి నేనేనండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, రెడీ స్టార్ట్. ఏ సీను, తెలుసు తెలుసు, నువ్వేం తెలుసు, నువ్వే కదా?
నేను కాదండి, మీ వాడు.
అవునండి, నేనే చంపేశాను.
ఇప్పుడు కొట్టండి రా, పులిలా పులిలా నన్ను కొట్టండి. ఆగండి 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 రా. హలో హలో, అలాగండి, వచ్చేస్తాను వచ్చేస్తాను.
రాజుగారు రాజుగారు రాజుగారు, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగండి? మధ్యలో వచ్చి మీతో ఆడుకోవాలనుందండి.
వాచిపోతుంది ఇక్కడ, అర్థం చేసుకోమంటారు
ఏంటి రాజుగారు?
ఏమే, అమ్మాయిని త్వరగా రెడీ చేయండి, ముహూర్తం దగ్గర పడుతుంది.
అమ్మాయి ఎప్పుడో రెడీ అండి. మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు.
ఏటా మూల సంగడి ఇంకా బయలుదేరలేదా? నేను ఫోన్ చేసి కనుక్కున్నా.
అన్నయ్య, చంద్రబాబు గారు వచ్చారు.
వందేళ్ళు ఎదోకే, ఇప్పుడే అనుకున్నాం, అప్పుడే వచ్చాడనమాట.
లోపలికి రానంటున్నాడు.
ఏమైందిరా?
ఏమైందంటారేంటండి? నిడదవోలు నారాయణరాజు గారి కుమారుడు నిడదవోలు నాగరాజుని ఈ ఇంటికి చిన్నల్లుండి నన్ను పిలవకపోయినా పర్వాలేదండి, మా నాన్నగారిని పిలిచే పద్ధతి ఇదేనా?
అదేంటి బావా రానీసావు? భార్యాభర్తలు వచ్చి మొట్టమొదటి కార్డు ఇచ్చింది ఆయనకే కదా.
ఆహా, మీ భార్య భర్తలు ఇద్దరు వస్తే సరిపోద్దా? ఇంకెవరు రారా? ఇంట్లో వాళ్ళు ఎవరు రారా?
ఏంటండి?
నీకేం తెలియదు, నోరు మూసుకో.
అన్నయ్య గారు లోపలికి రండి.
లోపలికి రా బావా, అందరూ చూస్తున్నారు, పరువు పోద్ది.
ఆ పరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దిగబెట్టేస్తున్నాను చూడు. పెళ్ళైన వెంటనే వచ్చేయ్, లేదనుకో నువ్వు ఇంక ఇక్కడే ఉంటావు. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
కరెక్టే సార్, ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే మర్యాద పోద్ది.
ఎవరు అయి నువ్వు?
నా పేరు కత్తిసీను సార్, పెళ్లికి వచ్చానండి. నాకేమో బొక్కలున్న పెంకులు ఇచ్చారు సార్. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి. కానీ మిమ్మల్ని ఇలా అవమానిస్తారు చూసారా, చాలా ఫీల్ అవుతాను సార్.
అది అది అలా గట్టెట్టాను. ఇలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఉన్న గౌరవం, పరువు, ప్రతిష్ట పోతాయి.
అవునండి, పెట్టిన ముహూర్తం వదిలేసి మీరొచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతిమాలతారు చూసారా, ఇలాంటి వాళ్ళ ఇంటికి వస్తే మీ పరువు పోద్దండి. చూడండి సార్, అప్పగింతల రోజు ఏడవాల్సిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి. అది మీ ప్రతిష్టకు భంగమేనండి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా పిచ్చా?
నాకు కాదు సార్, వాళ్ళకి మీరంటే పిచ్చి.
వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు, కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పనులు అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్. మర్యాదలు అన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్, పంచుకునేవి. ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు, కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్. అంతెందుకు సార్, వాళ్ళ మీద మీకు ప్రేమ లేకపోతే మీరింత దూరం వస్తారా సార్? ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్.